కొన్నింటిని ఇనాగ్రేషన్ కూడా చేశారు, రోడ్లు అవి గట్రా. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 7 నెలలు సార్. ఈ 7 నెలల్లో సాధించింది ఏమీ లేదంటే ఎందుకు లేదు, ఉంది. అంటే ఇచ్చిన 6 గ్యారంటీలని పక్కన పెడదాం, అందులో 3 దాదాపుగా అమలు చేశారు, ఇంకో 3 చేయాల్సి ఉన్నాయి ముఖ్యమైనవి. వాటి గురించి డిమాండ్ చేయడంలో తప్పులేదు, కానీ ఇచ్చిన వాటి గురించి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి.
Okay okay okay,
ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాటలో చెప్తానండి.
correct, ఖచ్చితంగా వెంకటేశ్వర.
పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ అనుకున్నప్పుడు అదే కాదు, రాజకీయాలను కూడా ఒక వినూత్నమైన కొత్త పందాలో రాజకీయాలను నడిపే ఒక వ్యక్తిగా, రాజకీయాలకు ఒక దిక్సూచి అంటాం మనం ఒక వ్యక్తిని. అంత మహోన్నత ఆయన భావాలు కానీ, ఆయన ఆచరించే విధానాలు కానీ, ఆయన నడుస్తున్న నడవడి కానీ, ప్రజలకి దగ్గరగా వెళ్ళాలనే ఆయన తపన, నేర్చుకోవాలనే ఆరాటం, ఇవన్నీ చూసిన తర్వాత పైపచ్చి ఆయనలో ఉన్న నిజాయితీ. ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధికారంలో.